Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని పెంచుకునే ఏదైనా సులువైన చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది అడుగుతుంటారు. అయితే చాలా మంది కూడా భయపడుతుంటారు, కొంచెం ఏదైనా లైంగిక సమస్యలు రాగానే టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ప్రాబ్లం కావచ్చు అని చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. సహజంగా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ప్రాబ్లం అనేది అంత ఈజీగా వచ్చేది కాదు. చాలా రోజులుగా మీ సమస్యలతో బాధపడుతూ ఉంటే అప్పుడు అది టెస్టోస్టిరాన్ ప్రాబ్లం అవుతుంది తప్పించి, ఏదైనా మీకున్నటువంటి ఒత్తిళ్ల వల్ల కానివ్వండి, లేదంటే వేరే ఏదైనా సమస్యల వల్ల కనుక మీకు ఈ లైంగిక సమస్యలు వచ్చినట్లయితే కనుక మీరు ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవచ్చు. దీనికి టెస్టోస్టిరాన్ టోటల్ టెస్ట్ అని ఉంటాయి. ఈ టెస్టోస్టిరాన్ టెస్ట్ కనుక మీరు చేయించుకుంటే ఆ టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. కొంతమందికి ఏమవుతుందంటే టెస్టోస్టిరాన్స్ ఫుల్గా ఉన్నా బాగున్నా కూడా అంగ సంబంధాలు, లైంగిక సమస్యలు వస్తుంటాయి. కారణం ఏంటి అని కూడా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే అది కేవలం కొంతవరకు ఏంటంటే డిప్రెషన్లోకి ఉంటారు చాలా మంది. ఏదైనా ఒకసారి రెండుసార్లు ఫెయిల్ కాగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేదా ఏదైనా దాని గురించి తదేకంగా ఆలోచిస్తూ ఉండడం, లేదా over tensions, burdens, work problems, financial problems, family problems, ఇలా అనేక రకాలైనటువంటి టెన్షన్స్ మైండ్లో తిరగడం వల్ల చాలా మంది కూడా ఈ హార్మోన్స్ అనేవి బ్లడ్ లో ఉన్నా కూడా ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెంచడానికి కావాల్సినటువంటి ఉత్తేజాన్ని కలిగించవన్నట్టు. సో కాబట్టి ఎప్పుడైనా సరే రతిపరంగా ఫెయిల్ అవుతున్నా అంటే కేవలం టెస్టోస్టిరాన్ లోపం మాత్రమే కాదు, మీరు మానసికంగా ఎలా ఉన్నారు, ఎంత స్టాండర్డ్ గా ఉన్నారు మెంటల్ గా అనేది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే మీకు కొంతవరకు ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ కనుక తగ్గినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న చిట్కాను ఫాలో అవ్వండి చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు. చాలా సులువైన చిట్కా ఇది. దాదాపుగా చాలా మంది కూడా ఈ చిట్కా గురించి చెప్పడం జరిగింది. చాలా వరకు కూడా చాలా మంది మంచి రిజల్ట్ కూడా పొందడం జరిగింది. ఏంటి అని అంటే మునగ ఆకులు, లేత మునగ ఆకులు. ఈ లేత మునగ ఆకుల్ని కొన్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి వాటి రసం తీయాలి. అంటే ఏదైనా ఒక గుడ్డలో కట్టి మంచిగా తిప్పి అక్కడ ఆ గుడ్డలో తిప్పి రసం తీయాలి. ఇలా రసం తీసిన తర్వాత ఆ రసాన్ని ఒక చిన్న గ్లాస్లో తీసుకొని సుమారుగా చెప్తున్నాను, ఒక 50 ml నుంచి 50 ml enough ఉదయం పూట పరిగడుపునే తాగాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే తప్పకుండా మీకు ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి క్రమక్రమంగా ఇంప్రూవ్ అవుతుంటాయి. అయితే ఇలాంటి ఫాలో అయ్యే సందర్భాల్లో ఫుడ్ చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా నాన్ వెజ్ తినడం కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, ఇలాంటి పొగాకు ఉత్పత్తులు వాడడం వల్ల చాలా మందికి ఈ ఇంప్రూవ్మెంట్ అనేది సరిగా ఉండదు. మంచి ఉదయాన్నే లేవడం, చిన్న చిన్న వార్మప్స్ ఎక్సర్సైజ్. ఈ వార్మప్స్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమైందంటే బ్లడ్ సర్క్యులేషన్, బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, పెరుగుతుంది. కాబట్టి దాంతోపాటు నరాలన్నీ కూడా ఉత్తేజితమవుతాయి, నరాల బలహీనతలు తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిట్కా అనేది, ఒక చిట్కా మాత్రం చిన్నదే అయినప్పటికీ నేను ఈ ముందు చెప్పేదంతా కూడా మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే కేవలం చిట్కా ఫాలో అయినంత మాత్రాన సమస్యలు అన్నీ తగ్గిపోవు.
మీరు మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్ అవ్వాలి. మానసికంగా శారీరకంగా మంచి దృఢంగా ఉన్నట్లయితే హార్మోన్స్ లెవెల్స్ అనేవి మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయి. ఓకేనా? సో అదే విధంగా ఇక్కడ కూడా అంతే, హార్మోన్స్ మంచిగా ఉన్నంత మాత్రాన ఎలాంటి సమస్యలు రావు అనుకోవడం మాత్రం తప్పు. ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోటి మనం ఇంట్లో కూర్చొని సమస్యల్ని స్టార్టింగ్ లో ఉన్నట్లయితే క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ సమస్యలు చాలా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి కనుక ఇబ్బంది పడుతుంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇలా ట్రీట్మెంట్ కావాల్సినట్లయితే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.